నాకు తెలియని విషయం ఏంటంటే ఇంకప్పుడే అసలైన బాధ్యత స్టార్ట్ అయిందని. ఒక ఎంఎన్ఎస్ నా దగ్గరికి వచ్చి ఇలా అనింది, ఇప్పుడే మీరు బేబీని కన్నారు కదా, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఇంకొక బేబీకి ప్లాన్ చేయాలంటేనే భయమేస్తుంది కదా అని చెప్పి. ఇంకా ఒక బేబీతో హ్యాపీ అనిపిస్తుందా అని అడిగింది ఆవిడ. మీకు ఎలా తెలుసండి ఇంత కరెక్ట్ గా అంటే, ఆల్రెడీ అవన్నీ నేను ఫేస్ చేసి వచ్చాను కదా అందుకే అంటున్నాను అని అన్నారు నవ్వుకుంటూ. ఈ హాస్పిటల్లో అందరూ నన్ను బాగానే చూసుకున్నారు. ఈ కళ్యాణి హాస్పిటల్లో నాకు నచ్చని విషయం ఏంటంటే ఎవరిని లోపలికి రానివ్వరు అనమాట. ఓన్లీ బేబీ మదర్ ఇద్దరే ఉండాలి రూమ్ లో. ఆ టైంలో కొంచెం మదర్ ని లోపలికి అలౌ చేస్తే బాగుండు అనిపించింది. అక్కడ బాగానే చూస్తారు అనుకోండి, కాకపోతే ఆ టైంలో అమ్మ చూసినంత బాగా ఇంకెవ్వరు చూడలేరని చెప్పి నా ఫీలింగ్. మోక్ష పుట్టిన తర్వాత 3 డేస్ నాకు హాస్పిటల్లో నిద్రలేదు తెలుసా. ఎందుకంటే నా బేబీని నేను ఒక్కరిదనే చూసుకుండేదాన్ని. ఇన్లాస్ ఫ్యామిలీని లోపలికి అలౌ చేశారు కానీ నా దగ్గరికి మాత్రం పంపలేదు, వాళ్ళని బయటే ఉంచారు. నాకు 3 అవర్స్ లో హాస్పిటల్కి వెళ్ళడం, డెలివరీ అయిపోవడం అంతా జరిగిపోయింది. ఈ విషయం మా ఆయనకి ఫోన్ చేసి చెప్తే మా ఆయన ఏడ్ చేశారు తెలుసా, ఎందుకంటే పుట్టగానే మోక్షాన్ని నేను ఎత్తుకోలేకపోయానే అని చెప్పి. మా ఫ్యామిలీ అంతా హ్యాపీ మోక్ష పుట్టినందుకు. వాళ్ళందరూ మేము ఎప్పుడు ఇంటికి వస్తామా అని చెప్పి వెయిట్ చేశారు. నాకు కూడా ఎంత వేగంగా ఇంటికి వెళ్ళిపోదామా అని అనిపించింది. నేను ఇంటికి వెళ్ళిన 2 డేస్ కే మా ఆయన వచ్చారు.